అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎక్కవలసిన రైలు, రచన ఇచ్చాపురం రామచంద్రం గారు. మరి కథలోకి వెళ్దామా? అనుకోని అవాంతరం ఎదురై ఆ సాయంత్రం ఇంటి వద్దనే ఉండిపోవాల్సి వచ్చింది శ్రీనివాసరావుకి. పేకాటకు అలవాటు పడిపోయిన ఆ ప్రాణికి ఇంట్లో క్షణం గడవటం బహుదుర్భరంగా ఉంది. విశాలమైన క్లబ్ రూములో 10 మంది మధ్య మేఘాల వంటి సిగరెట్ పొగల నడుమ ధనాన్ని, అంతకంటే అమూల్యమైన కాలాన్ని పణం పెడుతూ జూదంలో గడపటం అనే అలవాటుని నర నరాల జీర్ణింపజేసుకున్న శ్రీనివాసరావుకి చిన్న గదిలో చేయటానికే పని లేకుండా ఒంటరితనంలో కాలం గడవకపోవటంలో ఆశ్చర్యం అణుమాత్రమైనా లేదు. నిజం చెప్పాలంటే శ్రీనివాసరావు నివాసం శ్రీ రామ క్లబ్. అతని విద్య పేకాట, వృత్తి వ్యావృత్తి అన్నీ అదే. అతని పరిజ్ఞానం పేక ముక్కలకు పరిమితం. అతనికి బాగా తెలిసేవి సీక్వెన్స్, డంకా, రన్ మోర్, ఆల్ కౌంట్, కుదేలు వగైరా సాంకేతిక పదజాలం. అతనికి బాగా తెలియనిది జీవితం, అసలు తెలియనిది కుటుంబం. వృత్తి ధర్మం కొందరిని అతిగా లొంగ తీసుకోవటం మరీ అరుదు కాదు. అటువంటి వారి జీవితము, ఆలోచనలు సర్వస్వము ఆ వృత్తికి అంకితమైపోతాయి. చివరన చూసుకుంటే ఫలితం మంచి పేరు లేదా పిచ్చి ఏదో ఒకటై ఉంటుంది. వృత్తి కంటే 1000 రెట్లు ఆకర్షణీయమైంది వ్యసనం. దీని ఆకర్షణలో పైశాచిక శక్తి విపరీతంగా ఉంటుంది. మనిషిని వెనుదిరిగి చూసుకోనీయకుండా, పూర్తిగా ఊహలు సాగనీయకుండా ఉక్కిరి బిక్కిరి చేయగలిగే పట్టుదారాల ఉరిత్రాడు వ్యసనం. వ్యసనపరులు సాధారణంగా జీవితం పట్ల గ్రుడ్డివాడుగానే మిగిలిపోతారు. అలా కాకపోతే వాళ్లకు బ్రతుకు పట్ల పుష్కలంగా ఉండేవి భ్రమలు. వట్టి గాలి మేడల జీవితం అవుతుంది వారిది. ఇన్నాళ్ళుగా ఒక విధమైన మైకంలో జీవితం కళ్ళెం లేని గుర్రంలా పరుగులు తీస్తూ ఉంటే ఉదాసీనంగా ఊరుకొని చూస్తున్న శ్రీనివాసరావుకి ఈవేళ విషమ గడియలు ఎదురయ్యాయి. ఏ జీవితానికైనా ఎప్పుడో ఒకప్పుడైనా ఈ విషమ గడియల పోరు తప్పదు. ఎంత అదృష్టవంతమైన జీవితమైనా సరే కనీసం ఒక్కసారి పరీక్షా క్షణాలు పలుకరించి తీరతాయి. ఈ సూత్రం నుంచి లక్కీ శ్రీనివాసరావు కూడా తప్పించుకోలేక విషమ గడియల్లో చిక్కుకున్నాడు. అశనిపాతంలా ఎదురయ్యాయి పరీక్షా క్షణాలు. అనుకోని అవాంతరమంటే అప్పు పుట్టకపోవటం, అప్పు పుడితే అతనికి పేక ముక్కలకి వియోగం కల్పించటం విధాతకైనా వశం కాదు. శ్రీనివాసరావు అడిగినప్పుడల్లా అప్పిచ్చే అతి మంచి స్నేహితుడు ఒక్కడే ఉన్నాడు. అతనే శ్రీనివాసరావుకి ఆత్మీయుడు, ఆప్తుడు. అవసర సమయాల్లో అప్పు పెడుతూ ఆపద్బాంధవుడు మళ్ళీ ఆదుకునే ఆప్తమిత్రుడు హఠాత్తుగా ఎక్కడికో వెళ్ళిపోయాడన్న దారుణ వార్త విని కలలలోనే జీవించే మనిషి వాస్తవాన్ని ఎదుర్కోవాల్సి వచ్చినట్టుగా నీటి నుంచి బయటికి విసిరేయబడిన చేప పిల్లలా గిలగిలలాడిపోయాడు శ్రీనివాసరావు. ఎన్ని సంవత్సరాలుగా నిత్యము క్లబ్బుకు వెళ్తున్నా బ్యాంకు కొనుక్కోకుండా కార్డ్స్ టేబుల్ అందుకోవటం అసాధ్యం. అతనికి అది స్పష్టంగా తెలుసు. రూల్స్ను అతిక్రమించి అవమానం పొందటం అతనికి ఎంత మాత్రం అంగీకారం కాదు. ప్రయోజనరహితంగా పరాభవాన్ని భరించగలిగే ధైర్యం అతనిలో లేదు. అయిన వాళ్ళని కాని వాళ్ళని కూడా అప్పడిగి చూసి చిత్తుగా ఓడిపోయి ఏం చేయలేక చివరికి ఇంటికి వచ్చేశాడు శ్రీనివాసరావు. ఇల్లు పేకాట హాల్ కాదు, దానికి కొంత దయాదాక్షిణ్యాలు ఉన్నాయి. క్లబ్బులాగా హృదయం లేనిది కాదు. ప్రవేశానికి రుసుము చెల్లించనవసరం లేదు. ఇంటి యజమాని శ్రీనివాసరావును అద్దె కూడా అడగడు. అందుకే అది శ్రీనివాసరావు పాలిట చలివేంద్రం లాంటిది, ఉచితంగా ఉండనిచ్చే ముసాఫిర్ ఖానా వంటిది. ఇల్లు శ్రీనివాసరావుకు అన్నపూర్ణ నిలయం వంటిది కూడా. ఈ ఇంట్లో సాక్షాత్తు అన్నపూర్ణ ఉంది. అతన్ని చూసి అడగకుండానే అదను ఆకలి ఎరిగి ఒక కబళం పెట్టే అన్నపూర్ణ ఉంది అక్కడ. ఏ వేళ వచ్చినా ఇంత తిండి దక్కించుకోగలడు అక్కడ శ్రీనివాసరావు. ఆ అన్నపూర్ణ పేరు గాయత్రి. ఆమె ఉన్నంతలో మంచి తిండి పెట్టాలని ప్రయత్నిస్తుంది హృదయపూర్వకంగా. కానీ రుచికరమైన భోజనం ఎప్పుడో కానీ అతనికి దొరకదు. అందుకే అతను విచారించడము జరగదు. వ్యసనంలో తలమునకలయ్యే శ్రీనివాసరావుకి నిజ జీవితంలోని చేదు తీపి ఎలా తెలియవో, చిరకాలంగా సిగరెట్ల వెగుటుతనానికి మాత్రమే అలవాటు పడిపోయిన అతని నోటికి అలాగే రుచి పచి తెలియవు. రాత్రంతా కర్ర కుర్చీలో కూర్చుని 6 అడుగుల నేల చాలదు విశ్రాంతి తీసుకుందుకు, మేను వాల్చేందుకు. ఆ ఇంట్లో అది ఉచితంగానే లభిస్తుంది శ్రీనివాసరావుకి. హంసతూలిక తల్పాలను అతను కోరడు, లభించను లభించవు. వెల్లలూడుచున్న గచ్చు మీద చిరుగుల చాప వేసుకుని పడుకుంటాడు. అయినా నిద్ర పట్టేస్తుంది నిరాటంకంగా. ఆకలి రుచి తెలియదు, నిద్ర సుఖమెరగదు అన్న లోకోక్తులకు చక్కని నిరూపకం శ్రీనివాసరావు. మగవాణ్ణి అప్పుడప్పుడు వేధించే మరో సమస్య పురుషత్వం. శ్రీనివాసరావు పురుషత్వం హఠాత్తుగా పడగలెత్తితే ఉలుకు పలుకు లేకుండా అతనికి లొంగిపోయేందుకు ఆ ఇంట్లో గాయత్రి ఎప్పుడూ సంసిద్ధంగానే ఉంటుంది. శ్రీనివాసరావు అందుకే లక్కీ ఫెలో. అతని అదృష్టానికి అంతటికీ ఆధారం గాయత్రి. నూటికి 100 పాళ్ళు హిందూ గృహిణి ఆమె. సాంప్రదాయ నిర్వచనానికి అచ్చుగుద్దినట్టు సరిపోయే సాధ్వి, కార్యేషు దాసి. శ్రీనివాసరావుకి స్నానానికి నీళ్లు అందించడం దగ్గర నుంచి సిగరెట్టు నుసి దులిపే వరకు ఏం చేయటానికైనా వెనకాడదామే. క్షమయా దరిత్రి. నిజం చెప్పాలంటే శ్రీనివాసరావు వంటి మనిషిని శ్రీనివాసరావే క్షమించడేమో, కానీ గాయత్రి అతన్ని ఎప్పుడూ క్షమిస్తూనే ఉంటుంది. ఆమె క్షమ అనంతము, అకళంకము. శయనేషు రంభ. శ్రీనివాసరావు కనీసం కలలో కూడా రంభను చూడలా. మరీ బలవంత పెట్టి రంభ ఎలా ఉంటుందో చెప్పి తీరాలి అంటే ఎర్రగా ఆటిన్ రాణిలా ఉంటుంది కాబోలు అనేస్తాడు. అతనికి చాలా విషయాలు ఆడవాళ్ల అందచందాలు ఏమీ తెలియవు. మగవాడి నరాలు వేడిగా ఉన్నప్పుడు ఆడదాని అందం చూడలేడు. ఆమె శరీరం మాత్రమే కనపడుతుంది. స్త్రీ సౌందర్యం ఆకళింపు చేసుకోవాలంటే మగాడి శరీరము, మనస్సు ఉద్వేగోద్రేకాలకు వశమై ఉండే క్షణంలో అసాధ్యం. తనువు మనస్సు శాంతంగా ఉండి తీరిగ్గా చూస్తే గాని ఆడదాని అందం, ఆమె అంత ఆంతర్యం మగవాడికి అవగతం కాగలవు. దౌర్భాగ్యం ఏమిటంటే నరాలలో సలపరింపు ఉదయిస్తేనే గాని మగవాడు ఆడదాని గురించి పట్టించుకోడు. తీరా పలవరింపు పనిచేయటం మొదలెట్టాక ఆ సలవరింపు ఆ క్షణాల్లో ఆడదైనా గాడిదైనా ఒకటే అనంత గుడ్డితనం, చీకటి కోరిక అతన్ని ఆవహించుకుంటాయి. కోరిక తీరాక ఆడదెలాగూ చింకి చేపలాగే కనిపిస్తుంది. ఈ బాధలన్నీ పడి ఆడదాన్ని అర్థం చేసుకోవడం దేనికిలే అని, స్త్రీ హృదయం అగాధమని, స్త్రీ అంటే చంచలమని, ఆడదంటే కడివెడి కన్నీళ్ళని కాస్త జూత్తూ ఒక ఎముక ఇలా అధ్వానంగా వదిలేశారు ఆడదాన్ని మగ మహారాజులు. ఈ మాత్రం పట్టించుకునే అవసరం ఓపిక లేవు శ్రీనివాసరావుకి. కోరికైనా స్త్రీ అయినా లభించినప్పుడే విలువలు తెలిసేది. స్త్రీ విషయంలో ఇటువంటి దుస్థితిని కలగజేయకుండా శ్రీనివాసరావుని కాపాడింది గాయత్రి. అతనికి తెలిసినంత మేరకు ఆడదంటే గాయత్రి, అప్సరస అంటే అరకు రాణి. శ్రీనివాసరావుకి ఇంట్లో సలహాల ప్రసక్తి కలగదు. క్లబ్లో అయితే ఆల్ కౌంట్ ఆడటం, డ్రాప్ చేయటం అని, to do or not to do అనే మీమాంసలో పట్టడం, పక్కవాడి సలహా అడగడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇంట్లో అతనికి అటువంటి పరిస్థితి ఏనాడు కలగలేదు. కనుక గాయత్రి కరణేషు మంత్రి కాలేకపోయింది. సత్పత్ని అయిన గాయత్రి మహా దాక్తురాలో, మహా మంచి అమాయకురాలో కానీ ఇన్నేళ్ల దాంపత్య జీవితంలో ఒక్కసారి భర్తని ఇది కావాలని అడగల, అది వద్దని అనలా. అతని ముందు నోరు విప్పిన సంఘటనలు దాదాపు లేవనే చెప్పాలి. అతని శక్తి తెలుసుకుని తనకేమీ అడిగే అర్హత లేదనుకుందో, లేక తను కోరిన ఫలితం శూన్యమే అవుతుందనో ఆమె అతని ముందు మౌనానికి అలవాటు పడిపోయింది. రాతి దేవుడి ముందు మహాభక్తురాల్లాగా. అనంతము అతి క్లిష్టము కల్లోలమయమైన సంసార సాగరాన్ని తరించడానికి తరుణోపాయంగా ఆమెకు దొరికిన నౌకొక్కటే, అది శ్రీనివాసరావు జేబు. చాలాసార్లు ఆ నౌక, ఆ జేబు చిల్లు పడుతూనే ఉంటాయి. మానవ జీవితపు మనుగడకు మూలాధారం ఆశాతంతువు. ఈ తంతువు తెగిపోయేది మృత్యువులోనే. అంతవరకు సాగుతూనే ఉంటుంది ఆ ఆశాతంతువు. స్త్రీ జీవితం, భవిష్యత్తు, ఆశలు సర్వస్వం సాంప్రదాయం ప్రకారం ముడిపడవలసింది భర్తతో. దురదృష్టవశాత్తు గాయత్రి విషయంలో అలా జరగలేదు. ప్రాణం ఉన్న శ్రీనివాసరావు కంటే ప్రాణం లేని ఆ జేబులే మెదడు. ప్రపంచం దేన్నైతే వ్యసనమని జోదమని పరిగణించిందో అదే ఆడదానికి తోచిన జీవనోపాధి. శ్రీనివాసరావుకి జ్ఞానం తక్కువ. వ్యసనమనేది పాకుడు రాయని, ఊబి నిండిన గొయ్యని తెలియదు అతనికి. జీవితానికి జోదానికి కూడా తేడా తెలియదు. కాకపోతే జీవితంలో జోదం ఎందుకు ఆడతాడు? సుఖశాంతులను పణంగా ఎందుకు పెడతాడు? ఈ క్షణాల్లో శ్రీనివాసరావు ఆ మాత్రం సగటు మనిషి అయి అయిపోయాడు. అతని ప్రమేయం అట్టే లేకుండానే. సగటు మనిషి తను ఏడుస్తూ ఎదుటి వాళ్ల సుఖం వాంఛిస్తాడు. శ్రీనివాసరావు అదే చేస్తున్నాడు ఈ క్షణాల్లో. కలల మనిషికి కలకు నిజం ఎదురైతే, సుఖజీవికి చేదు ఆలోచన ఎదురైతే పరిణామం కన్నీరు. శ్రీనివాసరావు అందుకే ఏడుస్తున్నాడు. మామూలుగా అయితే మగవాడు కన్నీరు పెట్టకూడదు. మగవాడి కన్నీటికి సానుభూతి దొరకదు. శ్రీనివాసరావు కళ్ళ ముందు సినిమా రీల్లో తిరుగుతున్నాయి దృశ్యాలు. అతని మెదడు హఠాత్తుగా మేలుకుంది. ఆ దొరల అబ్బాయి చిరుగు చెడ్డి అబ్బాయిని విదిలించి కొడుతున్నటువంటి ఆ దృశ్యం చూసి స్థాణుడైపోయాడు శ్రీనివాసరావు. ఇద్దరు పిల్లలు పుట్టిన అతని జీవన విధానంలో కానీ ఆలోచన విధానంలో కానీ కించిత్తైనా మలుపు మార్పు ఏర్పడలా. నిర్మోహమాటంగా నిజం చెప్పాలంటే ఆ పిల్లల్ని కన్నది గాయత్రి. అమ్మయ్యాక ఆమెలో మార్పు కలిగింది కానీ తండ్రి అయినా శ్రీనివాసరావు ఏమీ మారలా. ప్రకృతి కానీ గాయత్రి కానీ పిల్లలు కానీ అతనికి అటువంటి అవసరం కలిగించలేదు. గాయత్రి మునుపు ఒంటరితనపు బద్ధకంతో ఇంట్లో బియ్యం ఉన్నా బద్ధకంగా అనిపిస్తే ఓ పూట పస్తుంటానికి వెనకాడేది కాదు. పిల్లలకు కొంచెం ఈడొచ్చాక ఇంట్లో గింజలు అప్పు తెచ్చైనా పొయ్యి రాజేసేది. వాళ్ళ ఆకలి అల్లరి తీర్చడం మూలంగా ఆమె కొంత కాలక్షేపం కావటం మినహా ఆమెలోనూ పిల్లలు పెద్ద మార్పేమీ తీసుకురాలేకపోయారు. ఏ మార్పు గుర్తించలేని శ్రీనివాసరావు ఇది గుర్తించలేదు. మంచైనా చెడైనా అలవాటు అనేది మనిషిని మహావేధిస్తుంది. విధి వక్రించడం కాకపోతే నిశ్చింతగా పేకాట్లాడుకుంటూ, ఉల్లాసంగా సిగరెట్ కాల్చుకుంటూ, ఉత్సాహంగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా క్లబ్లో గడపవలసిన సమయంలో శ్రీనివాసరావు ఒంటరిగా ఇరుకైన గదిలో నీరసంగా నడుము వాల్చుకుని పడుకోవటం ఏంటి? పడుకుని పడుకుని విసిగెత్తింది అతనికి. పేకాట్లో అయితే తేదీలు గడిచినా విసుగురాదు. ఇంట్లో గడపడం అతనికి అతి కష్టం. మెల్లగా లేచి కిటికీ దగ్గరికి చేరాడు. శ్రీనివాసరావుకి చాలామంది సామాన్యుల వల్లే ఊరికే రోడ్లంబడి తిరిగే అలవాటు లేదు. అయితే క్లబ్బు లేకపోతే ఇల్లు, ఆ రెండింటిని కలిపే రోడ్డు మినహా మిగిలిన దారులు ఏనాడో మర్చిపోయాడు అతను. అప్పు పెట్టే ఆప్తమిత్రుడి ఇల్లు క్లబ్బు పక్కనే. ఏమీ తోచని శ్రీనివాసరావు కిటికీ దగ్గర నిలబడి బయటికి చూడసాగాడు. అవతల సాయంత్రపు కాంతి సౌందర్యవంతంగానూ ఆరోగ్యకరంగానూ ఉంది. ఇంట్లో అప్పటికే చీకటి ముసురుకుంటోంది. కొత్తగా వేసిన రోడ్డు మీద ఎవరో అబ్బాయి 3 చక్రాల సైకిల్ తొక్కుంటూ ఆడుకుంటున్నాడు. ఎండలో ఆ సైకిల్ ఎర్రగా మెరుస్తోంది. దూరానికే కొత్తగా తళతళలాడుతోంది. ముట్టుకుంటే మాసిపోతుందన్నట్టు మెలమెల మెరిసిపోతోంది. సైకిల్ మీద అబ్బాయి ముద్దుగా బొద్దుగా ఉన్నాడు. నిక్కరు స్పోర్ట్స్ బనీను వేసుకుని సీమ దొరల చిన్న అబ్బాయిలాగా ఉన్నాడు. మొహం జున్ను ముక్కలా ఉంది. మూతి చందమామలా ఉంది. ఒళ్ళు ఉడికించే ఒలిచిన బంగాళదుంపలా ఉంది. అబ్బాయి అచ్చంగా రాజకుమారుల్లా ఉన్నాడు. రాజకుమారుడు గుర్రపు స్వారీ నేర్చుకుంటూ ఉంటే పక్కన పరిగెత్తే రౌతు కుర్రాళ్లాగా దొరల అబ్బాయి సైకిల్ దొక్కుతుంటే కొద్ది దూరంలో సమాంతరంగా అనుసరిస్తూ పరిగెడుతున్నాడు మరో కుర్రాడు. రాజకుమారుడి వయసు వాడు.
వాడేమీ బాగోలేడు. ఓడల్లాంటి కాళ్ళు, పుల్లల్లాంటి చేతులు, పీక్కుపోయిన మొహం, రేగిన జుత్తు, దొరబ్బాయిలాగా వీడికి వంకీల జుత్తు లేదు. బుర్ర మీద చిన్న కాకి పిల్ల గూడుంది. ఓసారి సైకిల్ తొక్కినిమ్మని దొరలబ్బాయిని వేడుకుంటున్నాడు. కాళ్ళ వేళ పడుతున్నాడు చెరిగిపోయిన చెడ్డీ వేసుకున్న కుర్రాడు. కనీసం ఒకసారి ఆ సైకిల్ ముట్టుకుని తరించే అవకాశమైనా ప్రసాదించమని పరిపరి విధాల ప్రాధేయపడుతున్నాడు. ఏకతాళిగా పిల్ల పురుగును విదిలించినట్టు విదిలించేస్తున్నాడు రాజకుమారుడు. ఒక్కసారి ఒక్కసారి పోని నన్ను తొయ్యని అని వేడుకుంటూనే ఉన్నాడు ముడ్డి మీద చెరిగిన చిడ్డీ వేసుకున్న చింపిరి జుత్తు కుర్రాడు. వినిపించుకోకుండా తూనీగ మళ్ళీ మూడు చక్రాల సైకిల్ మీద రివ్వున దూసుకుపోయాడు దేవతల ముద్దు బిడ్డ వంటి దొరల కుర్రాడు. ఏడుపు మొహం వేసుకుని మిగిలిపోయాడు రెండో కుర్రాడు. ఏడుస్తుంటే వాడు అస్సలు బాలేడు. ఒంటి నిండా దరిద్రం పూసుకుని ఏడుస్తున్న ఆ కుర్రాడు వికృతంగా నవ్వుతున్న దెయ్యపు పిల్లాళ్లా ఉన్నాడు. శ్రీనివాసరావు చూడలేక కళ్ళు మూసుకున్నాడు. ఇక ఆ కిటికీ దగ్గర నిలబడలేక గదిలోంచి బయటకు వచ్చాడు వరండాలోకి. అదొక చిన్న వరండా, అదే వంటిల్లు. శ్రీనివాసరావు గదిలో పడుకుంటే గాయత్రి పిల్లలు ఆ వరండాని నివాసంగా చేసుకుంటారు. వరండాలో అడుగు పెట్టపోయి కూడా ద్వారాన్ని పట్టుకుని ఆగిపోయాడు శ్రీనివాసరావు. నేను తాగను, విసురుగా ఉంది పసివాడి కంఠం. నా బుజ్జివి కదూ, తాగు నాన్న, రేపు బెళ్ళలు కొని పెడతాను బ్రతిమాలుతోంది గాయత్రి. నాకు అక్కర్లేదు పో, మారాము సాగిస్తున్నాడు బుజ్జి. అమ్మ అమృతమూర్తి. ఐశ్వర్యవంతుల పాపకైనా పేదవాళ్ల బిడ్డకైనా అమ్మ దగ్గర దొరికే ప్రేమలో అంతరాలుండవు. తల్లి ప్రేమలో ఎక్కువలుండవు, తక్కువలుండవు. ధనవంతురాలు తన బిడ్డకు అందించే పాయసంలో ఎంత ఆప్యాయత అభిమానం నింపి ఇస్తుందో, పేదరాలు తన సంతానానికి అందించేటటువంటి గంజినీళ్లలోనూ అంత అనురాగము వాత్సల్యము రంగరించి అందిస్తుంది. ఎటొచ్చి అది పాయసం, ఇది గంజి. నువ్వు పాలు వేయలేదు, నీళ్లే వేశాన్రా, తాగి చూసుకో. అబద్ధాలు, అల్లరి మాంటలేదు వాడు. గాయత్రి అటువైపు తిరిగి ఉంది. ఆమె తనను గమనించలేదని తెలిసి అడుగు ముందుకేసి గ్లాసులోకి తొంగి చూశాడు శ్రీనివాసరావు. కనిపించింది ఏమీ బాగులేదు అతని కళ్ళకి. నిజంగానే అవి ఆవు పాలు కావు, కనీసం పాల నీళ్ళైనా కావు, నీళ్ల పాల వలె కావు. ఐశ్వర్యవంతుల అబ్బాయి పాలు తాగాక ఆ వెండి గ్లాసు కడిగిపోసే నీళ్లు కూడా నీటికంటే నయంగా ఉంటాయేమో వీటికంటే. నేను చూశానులే, నువ్వు పాలు వేయలా, గంజి చుక్కలేసావు మెల్లగా అన్నాడు శ్రీనివాసరావు. మరిచిపోయి ఉంటావు అని ఉద్దేశంతో వెనుతిరిగి చూసింది గాయత్రి. శ్రీనివాసరావును చూసి ఆశ్చర్యపడింది. ఇన్నేళ్ల దాంపత్య జీవితంలో అతను ఇటువంటి విషయాల్లో కలగజేసుకోవటం ఇదే ప్రథమం. కొన్ని క్షణాల వరకు ఆమె ఏమీ అనలేకపోయింది. ఆ మూల చిన్న గ్లాసులో తెల్లగా అవేమిటి, పాలు కదూ? పాలే, కానీ మీకు టీ కలపటానికి గొణిగింది గాయత్రి. నాకు టీ వద్దు, కానీ వాడికి పాలు ఇచ్చేయి.
గాయత్రి నమ్మకం చాలనట్టు నిశ్చలంగా ఉండిపోయింది. నిజంగా నాకు ఇప్పుడు టీ అవసరం లేదు, పాలు వాడికి ఇచ్చేసి. అతని ఆజ్ఞను శిరసా వహిస్తున్నట్టు పాల చుక్కలు రెండు బుజ్జిగాడి నోట్లో కలిపింది, నీళ్లల్లో కలిపింది గాయత్రి. ఇంకా గ్లాస్ తీసుకోలేదు వాడు. ఎందుకో సందేహిస్తున్నాడు. వాడి జీవితంలో ఆ మాత్రపు తెల్లని నీళ్లను వాడు చూసి ఉండలా. పాల వలె ఉన్న నీళ్లలాగా తండ్రి అభిమానం వాడికి కొత్తగా అనిపించి ఆ విశ్వాసంలోనూ అనుమానంతోనూ కొట్టుమిట్టాడుతున్నట్టు వాడి అమాయక నేత్రాలు మౌనంగా భాష్యం చెప్తున్నాయి. తాగేయ్, నేను నీకు బిళ్ళలు కొంటాను అని అక్కడ నిలవలేక గదిలోకి వచ్చేశాడు శ్రీనివాసరావు. ఎప్పుడొచ్చాడో ఏమో ఆ గదిలో నేల మీద పడుకుని నిశ్శబ్దంగా కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాడు చిరుగుల చెడ్డి కుర్రాడు. ఎందుకని అడగడానికి ధైర్యం చాలలా శ్రీనివాసరావుకి. అసమర్థుళ్ళ కళ్ళు మూసుకుని కూర్చుండిపోయాడు. వాస్తవాన్ని చూడటం, జీర్ణం చేసుకుని భరించడం తన తరం కానట్టుగా. మనిషి మెదడు ఒక విధంగా కత్తి వంటిది. వాడుక లేక తుప్పు పట్టినా సహజ లక్షణాన్ని పూర్తిగా పోగొట్టుకోదు. మనిషి జంతువు కంటే అధికుడు. తిన్న తిండిని మాత్రమే నెమరేసుకోగలడు పశువు. జరిగిన సంఘటనలో భూతకాలాన్ని ఆలోచనల ముందు ప్రతిష్ఠించుకోగలిగే శక్తి మానవ మస్తిష్కానికి ఉంది. అది వరము శాపము కూడా. జీవితంలాగే ఇది కూడా మనిషిని అనుసరించి అతని పాలిట వరమో శాపమో అవుతూ ఉంటుంది. అయిష్టమైన దృశ్యాన్ని చూడకుండా కళ్ళు మూసుకోగలడు మనిషి. కారణం, భగవంతుడు మనిషికి కన్నులతో పాటు వాటికి రెప్పలు ఇచ్చాడు గనక. మన మనస్సుకే ఆలోచనలకి మూతలనివ్వలేదు నిర్దయుడైనటువంటి దేవుడు. శ్రీనివాసరావు కూడా ఒక మనిషే. ఆ మనిషిలోనూ స్పందించే హృదయం ఉంది. ఇన్నాళ్లుగా నివురు గప్పిన నిప్పులా ఉండిపోయిన అతని హృదయం ఈ క్షణాల్లో ఉన్నట్టుండి బయటపడి అతన్ని దహించసాగింది. అతని బాధ కన్నీళ్లుగా ప్రవహిస్తోంది. ప్రపంచంలోని కోటాను కోట్ల మనుషుల్లో ఏ ఒక్కడూ సగటు మనిషి కాడు. కానీ విచిత్రం ఏమిటంటే ప్రతి ఒక్కడూ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు క్షణికంగా అయినా సగటు మనిషి కాకుండా ఉండలేడు. ఈ క్షణాల్లో శ్రీనివాసరావు సగటు మనిషి కాసాగాడు. అతను ఆలోచించలేదు. జ్ఞాపకాలు తెచ్చుకోగలగటం మాత్రం ఇంకా మర్చిపోలేదు. వయస్సు, వృద్ధాప్యం వెన్ను తట్టి పలకరించవలసినంతగా పెరగలేదు. ఇంకా కౌమారపు హద్దుల్లోనే చరిస్తోంది శ్రీనివాసరావు వయస్సు. అందుచేతనే బాల్య స్మృతులు మెదడు పొరల మీద గాఢంగానే ప్రతిబింబిస్తున్నాయి. ఇందాక చూసిన సీమదొరల చిన్నబ్బాయి కంటే కూడా శ్రీమంతంగానే పెరిగాడు శ్రీనివాసరావు. అప్పుడు అతను శ్రీనుబాబు, చిన్నబాబు. అమ్మ ఒడి, నాన్న తొడ తప్పితే నౌకర్ల భుజాలు వాటి మీదే తప్ప నేల మీద పెరగలేదు చిన్నబాబు. అతని పాల కోసమని ప్రత్యేకంగా రెండు ఆవులను పోషించేవాడు మానాపురం జమీందారు. చిన్నబాబు ఆడుకుందుకు విదేశీ ఆటబొమ్మలు అవన్నీ రెండు గదులు నిండుగా ఉండేవి. షికారుకెళ్లేందుకు ప్రత్యేకంగా జపాన్ నుంచి ఎర్ర బేబీ కారు కాలితో తొక్కే శ్రమ పడే అవసరం ఉండేది కాదు. కొంత వయసు వచ్చే వరకు అంత శ్రీమంతంగా పెరిగాడు శ్రీనివాసరావు. ఐశ్వర్యం హారతి కర్పూరం వంటిది. హరించుకుపోయే వరకు సువాసనలు కురిపిస్తూ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అంతా అయిపోయాక మిగిలేది మచ్చ.
బళ్ళు ఓడలు కావటం కష్టమేమో కానీ ఓడలు బళ్ళు కావటం అతి సులభం. విధి ఆడే ఆటలు అప్పుడప్పుడు అతి క్రూరంగా ఉంటాయి. పసివాళ్లు తూనీగల రెక్కలు కట్టి హింసించి వినోదించేటట్టుగా. లేమికి కలిమికి మధ్య అంతరం అగాధం. కలిమికి లేమికి నడుమ సరిహద్దు సన్నని గీత మాత్రమే. చట్టం వచ్చి పిరికొట్టుకుపోయింది, సిరి కొట్టుకుపోయింది. అప్పులు ఆస్తిని తెగమింగాయి. కట్టుబట్టలతో మిగిలాడు శ్రీనివాసరావు. అతనితో పాటు అర్ధాంగి. చెడి బ్రతకటం సులభం కానీ బ్రతికి చట్టం మహదుర్భరం. ఆనాటి ఐశ్వర్యం మిగలకపోయినా అహంభావం, అభిజాత్యం అతన్ని వదలలేదు. ఇంగువ తీసివేసినా ఆ గుడ్డ వాసనలు వదలనట్టు. ఇక ఎవరో జాలిపడి బతుకు తెరువు చూపబోయారు. స్వీకరించేందుకు అహంభావం అడ్డుపడింది. తన మోచేతి నీళ్లు తాగి బ్రతికిన మనిషి దయ చూపితే స్వీకరించడం ఎంత కష్టం. బ్రతుకుపోయినా పరువు పోకూడదని విశ్వసించే ఐశ్వర్యవంతుడు పూల అమ్మిన చోట కట్టెలు అమ్మలేక తన ముఖం తెలియని పరాయి ప్రదేశానికి చేరుకున్నాడు. కొత్త మనుషులు, కొత్త చోటు, నిలువ నీడలేదు. బ్రతుక్కి మదుపుకి మార్గం ఏమిటి? కష్టమంటే ఎరగని శ్రీనివాసరావుకి కష్టపడి సంపాదించడంలో నమ్మకం కలగలేదు. ఐశ్వర్యం అంచెలంచెలుగా వచ్చేది కాదని, కష్టపడేవాడికి మిగిలేది కష్టము అని అతని ప్రగాఢ విశ్వాసం. దయామయుడు చూపిన బ్రతుకు తెరువును తిరస్కరించడానికి ఇది కూడా కారణమే అని శ్రీనివాసరావు అంతరాత్మకి తెలిసిన వెగటు నిజం. సుకుమారంగా పుట్టి అలాగే పెరిగాడు అతను. శ్రీనివాసరావు జీవితం ప్రారంభించాడు. మదుపు మాంగళ్యమైంది. గాయత్రి మెడలో పసుపు కొమ్మును వెలిసింది. మార్గం క్లబ్బు, వృత్తి పేకాట, పరికరాలు పేక ముక్కలు, కొండ మెదడు కొంత. ప్రపంచం దేన్నైతే వ్యసనమని జోదమని పరిగణించిందో అదే అతనికి తోచిన జీవనోపాధి. శ్రీనివాసరావు జ్ఞానం తక్కువ, వ్యసనం అనేది పాకుడు రాయని, ఊబి నిండిన గొయ్యి అని తెలియదు అతనికి. జీవితానికి జోదానికి తేడా కూడా తెలియట్లేదు. కాకపోతే జీవితంతో జోదం ఎందుకు ఆడతాడు? సుఖశాంతులను పణంగా ఎందుకు పెడతాడు? ఆ క్షణాల్లో శ్రీనివాసరావు అమాంతం సగటు మనిషి అయిపోయాడు. ఆకలి ప్రమేయం అట్టే లేకుండానే సగటు మనిషి తను ఏడుస్తూ ఎదుటి వాళ్ళ సుఖం వాంఛిస్తాడు. శ్రీనివాసరావు అదే చేస్తున్నాడు ఈ క్షణంలో. కలల మనిషికి కరకు నిజం ఎదురైతే, సుఖజీవికి చేదు ఆలోచన ఎదురైతే పరిణామం కన్నీరు. శ్రీనివాసరావు అందుకే ఏడుస్తున్నాడు. మామూలుగా అయితే మగవాడు కన్నీరు పెట్టకూడదు. మగవాడి కన్నీటికి సానుభూతి దొరకదు. శ్రీనివాసరావు కళ్ల ముందు సినిమా రీల్లా తిరుగుతున్నాయి దృశ్యాలు. అతని మెదడు హఠాత్తుగా మేలుకొంది. ఆ దొరల అబ్బాయి చిరుగు చెడ్డి అబ్బాయిని విదిలించి కొడుతున్నటువంటి దృశ్యం అతని మనోనేత్రం ముందు చెరగకుండా నిలిచి ఉంది. బుజ్జిగాడికి పాలు వేయకుండా గంజి చుక్కలు రాల్చి నీళ్ల రంగు మార్చి పాలగా భ్రమింపజేసి తాగించడానికి ప్రయత్నించడం, ఆ గ్లాసు అవన్నీ అతని కళ్ళ ముందు చెరగని చెదరని చిత్రాలయ్యాయి. తను ఎలా పెరిగాడో మర్చిపోలేకపోతున్నాడు. తన తండ్రి తనని ఎలా పెంచాడో, తను తన బిడ్డలను ఎలా పెంచుతున్నాడో రెండింటినీ పోల్చి చూడకుండా ఉండలేకపోతున్నాడు. ఇవన్నీ చూస్తూ నీళ్లు కార్చకుండా ఉండలేకపోతున్నాయి అతని కళ్ళు. ఇంతవరకు శూన్యంగా ఉన్న హృదయంలో పశ్చాత్తాపం పొంగి పొరలుతోంది. క్షణక్షణానికి అది దావానలంలా వ్యాపిస్తూ హృదయాంతరాలను దహిస్తోంది. ఆవేదన భరించలేక ఏడుస్తున్నాడు శ్రీనివాసరావు. పశ్చాత్తాపం పరిపరి విధాలా శిక్షిస్తోంది అతన్ని. సుకుమారుడు ఒక్కసారిగా అంత శిక్ష భరించటం చేతగాక తల్లడిల్లిపోతున్నాడు. అవ్యక్తమైనటువంటి ఆరాటంతో కొట్టుమిట్టాడుతున్నాడు శ్రీనివాసరావు. చేసిన దానికి నిష్కృతి కోరుకుంటున్నాడు. గడిచిపోయిన గతం తిరిగి రావాలని పేరాసకపోతున్నాడు పిచ్చిగా. దారి తప్పిన బాటసారిలాగా వెద చెందుతున్నాడు. బిళ్ళలు కొంటావా బితుకు బితుకుమంటూనే అడిగాడు బుజ్జి తండ్రికి బారెడు దూరంలో నిలబడి. శ్రీనివాసరావుకు తెలుసు తనకి వాడికి ఇంతకాలం అంత దూరమని. తాను తండ్రి తొడ మీద కూర్చుని ముద్దులు కొడవటం కళ్ల ముందు మెదిలింది. బుజ్జి అంటూ వాణ్ణి పడిలోకి లాక్కున్నాడు వళ్ళోకి. శ్రీనివాసరావు కన్నీరు ఆగలేదు. కన్నీటి పొరల్లోంచి చిరిగిన చెడ్డి, సీమదొరల చిన్నబ్బాయి ఎర్ర సైకిలు, తను చిన్నప్పుడు తిరిగిన ఎర్ర కారు కనిపిస్తూనే ఉన్నాయి. హఠాత్తుగా వాణ్ణి లేపి రెండవ తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. కొత్త సైకిలు నిద్రలో మళ్ళీ కలవరిస్తున్నాడు వాడు. బెళ్ళలు గునుస్తున్నాడు బుజ్జి. బోరు నేడ్చేశాడు శ్రీనివాసరావు. కన్నీటితోనే పాప ప్రక్షాళన చేసుకోదలిచినట్టు. ఏం జరిగిందో అని కంగారుగా పరిగెత్తుకొచ్చింది అక్కడికే గాయత్రి. ఆ దృశ్యం ఆమెకేమీ అర్థం కాల. మేలుకునే కలకంటున్నట్టు బొమ్మలా నిలబడిపోయింది. ఇలా రా గాయత్రి, నా దగ్గరగా రా. మీరంతా నన్ను క్షమించాలి. నేను పాపాత్ముణ్ణి. మీ అందరికీ ఎంతో ద్రోహం చేశాను. ఒకసారి మీరు నన్ను క్షమించకపోతే నేను బతకలేను గాయత్రి, కలవరిస్తున్నట్టు అంటున్నాడు శ్రీనివాసరావు. గాయత్రికి అంత అయోమయంగా ఉంది. మెల్లగా శ్రీనివాసరావు చేరుకుంది. తడబడుతున్న అడుగులతో ముగ్గురిని దరి చేర్చుకుని దుఃఖించసాగాడు శ్రీనివాసరావు. ఇక ఎక్కవలసిన రైలు జీవితకాలం ఆలస్యమైతే ఫలితం నిరీక్షణ. నిరీక్షణలో ఆశ ఉంటుంది కనుక హాయి ఉంటుంది. ఎక్కవలసిన రైలు జీవితకాలం ముందైతే చాలా బాధాకరం. వెళ్ళిపోతున్న రైలు పశ్చాత్తాపానికి హేతు అవుతుంది. పశ్చాత్తాపంలో దుఃఖమే గాని సుఖం శూన్యం. శ్రీనివాసరావు దుఃఖానికి పశ్చాత్తాపమే కారణం. ఇది అతని శేష జీవితం అంతా మిగిలే ఉంటుంది. తానెక్కవలసిన రైలు జీవితకాలం ముందుగా వెళ్ళిపోయిందని అతనికి ఆలస్యంగా తెలిసొచ్చింది. మనిషి నిరీక్షణలో సుఖం వెతుక్కోగలడు గాని పశ్చాత్తాపంలోని దుఃఖం నుంచి తప్పించుకోలేడు. కనుక జీవిత ఆరంభంలోనే ఎక్కవలసిన రైలు ఏదో సరిగ్గా చూసుకుని మరీ ఎక్కటం మంచిది. లేకపోతే ఫలితం మరో శ్రీనివాసరావు. తస్మాత్ జాగ్రత్త. Thank you, thank you very much. అదండి కథ. ఒక వ్యసనాలకు లోబడినటువంటి ఒక వ్యక్తి జీవితం ఎలా ఉంది, అలా ఎలా ముందుకెళ్ళింది, చివరికి అతనికి ఎందుకు అంత జ్ఞానోదయం అయింది, ఏమిటి అనేది ఈ కథలో చెప్పడం జరిగింది. ఎవరైనా సరే వ్యసనాలకు దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే మనం చివరికి పిల్లలకి ఏదైనా కొంతైనా ఇవ్వాలి కదా. ఆలోచించండి అందరూ వ్యసనాలలో ఉన్నవారు. Thank you.